వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. 2025వ సంవత్సరం జనవరి మాసంలో ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉన్నాయి, తద్వారా 12 రాసులపై ఇవి ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి అనేటువంటి విషయాన్ని పరిశీలన చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహగతులను గమనిస్తే ఈ మాసంలో గురుడు వక్రించి వృషభ రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. 22వ తారీఖు వరకు కర్కాటక రాశి యందు కుజుడు వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటే 22 దగ్గర నుండి మిథున రాశిలోకి, అనగా ఇది కుజస్తంభన, ఇది ఆల్మోస్ట్ దాదాపుగా ఏప్రిల్ మేల వరకు ఉంటుంది. కాబట్టి కుజుడు మిథునం కర్కాటకం ఈ రెండు రాశుల మధ్యలోనే సంచారం చేస్తూ ఉంటారు, స్తంభిస్తూ ఉంటారు. అందువల్ల 22వ తారీఖు నుండి మరలా వెనక్కి వెళ్ళి స్తంభిస్తారు. కాబట్టి మిథున రాశిలో ఉన్న ఫలితాలు కుజుడికి వర్తిస్తూ ఉంటాయి. అలాగే కేతు కన్యారాశి యందు ఈ మాసం ప్రారంభంలో అనగా 5వ తారీఖు నాడు మూల 1వ పాదంలోకి అనగా ధనురాశిలోకి బుధుని యొక్క సంచారం ఉంటుంది. ఇక ఈ మాసంలోనే 15వ తారీఖు మకర సంక్రమణం కాబట్టి అప్పటి నుండి రవి మకర రాశిలో సంచారం చేస్తారు. అలాగే ఈ మాసంలో శుక్రుడు 28వ తారీఖున మీనంలోకి సంచారం చేస్తున్నారు. అప్పటి వరకు శనితో కలిపి శుక్రుడు కుంభంలో ఉంటారు. మీనమందు రాహుగ్రహం సంచారం చేస్తూ ఉన్నారు. ఇది ఈ మాసంలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే తెలుగు మాసాల్లో చూసుకుంటే ఈ మాసాన్ని పుష్యమాసము అంటారు. పుష్యమాసమునందు ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, ఏమేమి చేయకూడదు అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. పుష్యమాసంలో గృహప్రవేశాలు, గృహారంభాలు, వివాహాలు లేదా ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమానికి సంబంధించినటువంటి పనులు కానీ శుభ కార్యక్రమాలు కానీ చెయ్యరు. దీన్ని శూన్యమాసము అన్నారు. మరీ ముఖ్యంగా ద్విస్వభావ రాశిలోకి రవి ప్రవేశించిన తర్వాత అనగా 16వ తారీఖు డిసెంబర్ దగ్గర నుండి ధనురాశిలోకి రవి ప్రవేశం చేసిన తర్వాత డిసెంబర్ 16 నుండే ఒరిజినల్గా గృహారంభాలు కానీ గృహప్రవేశాలు కానీ చేయకూడదు. కానీ పాపం తెలియక చాలామంది వాటిని ఆచరిస్తూ ఉన్నారు. అలాగే గోదావరి జిల్లాలో నెలగంట పట్టిన తర్వాత అంటే సంక్రాంతి నెల పట్టిన తర్వాత శుభ కార్యక్రమాలు ఇవి చేయరు. మరలా అంతర్వేది రథోత్సవం కానీ అంతర్వేది ఏకాదశి కానీ తర్వాత వరకు కూడా చేయరు. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది మాఘమాసంలో చేసుకుంటూ ఉన్నారు వివాహాది శుభ కార్యక్రమాలు. దానికి కూడా ఏ విధమైన దోషం లేదు. కానీ దీన్ని శూన్యమాసము అంటారు. దాదాపుగా జనవరి నెలంతా కూడా పుష్యమాసమే ఉంటుంది కాబట్టి ఈ పుష్యమాసమున శంకుస్థాపనలు చేయకూడదు. పుష్యే చాగ్ని భయం చేయవ అంటూ ఉన్నది శాస్త్రం. అనగా ఈ మాసంలో ఏదైనా ఒక పని చేస్తే అది అగ్ని సంబంధంగా కాలిపోతుంది, బూడిదైపోతుంది అన్నారు. అందుకనే అసలు ఏ విధమైన శుభ కార్యక్రమాలు చేయకూడదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది. అలాగే గృహారంభ గృహప్రవేశాది కాదు, ఇంకేవి కూడా కార్యక్రమాలు చేయరు. అందుకనే దీన్ని శూన్యమాసము అన్నారు. అంటే ఈ మాసంలో ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు ఉండవు.
అలాగే ఈ జనవరి నెలలోనే మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి ఈ జనవరి నెల 15వ తారీఖు నాడు సంక్రమణం రోజున పితృదేవతల్ని స్మరించి వారి పేర్ల మీద స్వయంపాక దానాదులు అవి చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంక్రాంతికి కూడా పంట చేతికి వస్తుంది కాబట్టి ఆ చేతికి వచ్చినటువంటి పంట ఏదైతే ఉన్నదో దానిలో కొంత భాగం హరిదాసులకి, జంగం వాళ్ళకి, బ్రాహ్మలకి, లేకపోతే ఇంకా రకరకాలైనటువంటి వారు ఎవరైతే పూజనీయులైనటువంటి స్థానాల్లో అంటే పెద్దల పేర్లు చెప్పిస్తూ ఉంటారు, బియ్యాలు వారికి ఇస్తూ ఉంటారు. వారికి చక్కగా ఈ 15వ తారీఖు నాడు ఇవ్వవచ్చును. అంతేకాకుండా ఈ మాసంలో ఈ గ్రహస్థితిని బట్టి ద్వాదశ రాశుల ఫలితాలు కూడా మనం ఇప్పుడు చెప్పుకుందాం. మిధున రాశి వారికి ఈ జనవరి నెలలో అనుకూలించేటువంటి గ్రహాల సంఖ్యను కనుక చూస్తే ఇక్కడ ఈ నెల 22వ తారీఖు వరకు ఇక్కడ కుజుడు స్తంభించినా రెండవ స్థానంలోనే ఉంటారు కాబట్టి అది పెద్ద దోషమేం కాదు. ఈ నెలాఖరులో అంటే 22వ తారీఖున కుజుడు మరలా జన్మరాశి సంచారం చేస్తారు కాబట్టి అది జన్మకుజుడు దోషం, మరలా కుజస్తంభన దోషం వస్తుంది. అదొకటి ప్రధానంగా ఈ నెలలో మనం గుర్తుపెట్టుకోవాలి. గురుడు వక్రించిన తాలూకు ఫలితాలు ఈ రాశి వారికి అనుకూలంగానే ఉన్నాయి. అలాగే 15వ తారీఖు వరకు సప్తమంలో రవి బుధులు మిశ్రమమైనటువంటి ఫలితాలు, వారు ఏమో అనుకూలమైనటువంటి గ్రహాలు కాదు. అయితే 15వ తారీఖు తర్వాత అష్టమ రవి వెళ్ళి, అష్టమ రవి జన్మకుజుడు మరి నెల మధ్య నుండి వెళ్ళే కొద్దీ అష్టమ రవి జన్మకుజుడు దోషాలు అవి కొద్దిగా వస్తున్నాయి కాబట్టి అది ప్రధానంగా దృష్టిలో పెట్టుకోవాలి. ఈ మాసం మొత్తం కూడా సరే ఇలాంటి గ్రహస్థితిని చూసినప్పుడు కేవలం ఒకే ఒక్క గ్రహం తాలూకు బలం మీద ఆధారపడి మాత్రమే మిధున రాశి వారు ముందుకు వెళ్ళవలసి వస్తుంది. అదే దశమంలో ఉండేటువంటి రాహు, అలాగే సరే వక్రించినటువంటి గురువు ఎలాగో అనుకూలంగా ఉన్నారు. అయినప్పటికీ కూడా ప్రధానంగా రాహు బలం, దశమంలో ఉండేటువంటి రాహు బలం మీదే మనస్సౌఖ్యం సదానందం అభీష్ట సుఖభోజనం కర్మసిద్ధిర్బలం పుష్టిం అన్నారు శాస్త్రంలో. చాలా రాహు గురించి చాలా గొప్పగా మాట్లాడారు. చాలామంది అనుకుంటారు దశమంలో రాహు పెద్ద యోగించేటువంటి గ్రహం కాదు గోచారంలో అని, అది అక్కడే పొరపాటు చేస్తారు. గోచారంలో కానీ జాతకంలో కానీ దశమంలో ఉండేటువంటి రాహు ఆయన ఉండేటువంటి స్థానం ప్రకారంగా ఫలితాన్ని ఇస్తారు. ఇందాక చెప్పుకున్న మనస్సౌఖ్యం సదానందం అభీష్ట సుఖభోజనం. ఇప్పుడు మిథున రాశి వారు గత కొన్ని నెలలుగా వాళ్ళు నిలబడగలుగుతున్నారు. చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చాయి, చాలా అవమానాలు వచ్చాయి, చాలా ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి, చాలా అనారోగ్య సమస్యలు వచ్చాయి. ఇలా ఉద్యోగంలో, వ్యాపారంలో అనేక రకాలైనటువంటి కష్టసాధ్యమైనటువంటి నిర్ణయాలు, ఎవ్వరూ తీసుకోనటువంటి నిర్ణయాలు, ఎవ్వరూ వెళ్ళలేనటువంటి మార్గంలో వాళ్ళు వెళ్ళినప్పటికీ కూడా మరి వాళ్ళు ఏ బలం మీద నిలబడగలిగారు, వాళ్ళు దేనికి, వాళ్ళకి ఏది సపోర్ట్ ఇస్తోంది గ్రహాల్లో అంటే అది రాహు యొక్క బలమే.
దశమంలో రాహు మాత్రమే ఆ బలాన్ని ఇవ్వగలరు. దశమం చాలా గొప్ప కేంద్ర స్థానం ఈ రాశి వారికి. మరి అందులో ఇందాక అనుకున్నట్టు మనస్సౌఖ్యం సదానందం, ఏది దొరికితే అది దాంతోనే వాళ్ళ ఆనందాన్ని ఫీల్ అవుతూ దాంతోనే సాటిస్ఫై అవుతూ ముందుకు వెళుతూ ఉన్నటువంటి వారు. ఫలానాది కావాలి అన్న రిక్వైర్మెంట్ ఏమీలా, ఓకే మనకి ఇది వచ్చింది, కనీసం ఇదైనా వచ్చింది అనేటువంటి సంతృప్తి ఎక్కువగా ఉన్నది మీరు గమనిస్తే. మరి ఈ మాసంలో కూడా రాహువే ప్రధానంగా కాపాడేటువంటి గ్రహంగా ఉంటూ ఆయనతో పాటుగా గురువు కూడా కొంత అనుకూలిస్తూ ఉన్నటువంటి తరుణంలో ఒక చిన్న పాజిటివ్ హోప్ అనేటువంటిది ఈ రాశి వారికి ఉంటుంది. ఖచ్చితంగా గత మాసాలతో పోల్చుకుంటే కొంత అనుకూలమైనటువంటి గ్రహస్థితి వస్తుంది. కుటుంబ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగ వ్యాపారాల పరంగా కానీ, లేదా మరి ఏ ఇతరత్ర పరిస్థితుల్లో అయినా సరే, రిలేషన్షిప్లో కానివ్వండి, వివాహాది శుభ కార్యక్రమాల విషయాల్లో కానివ్వండి, ఇవి కొన్ని పనులు ముందుకెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే స్టిల్ జనవరి నెల మరలా ఇది పేషెన్స్ని టెస్ట్ చేసేటువంటి నెల. ఎందుకంటే మరి అటు కుజస్తంభన మరలా జన్మరాశిలోకి వస్తుంది, అష్టమ రవి యొక్క దోషం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇందులో కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి విషయాలు ఉన్నాయి, అనవసరమైనటువంటి ప్రయాణాలు ఉన్నాయి, అనవసరమైనటువంటి డబ్బు ఖర్చు ఉన్నది, నిందారోపణలు ఉన్నాయి, కోపం, విపరీతమైనటువంటి కోపాన్ని కలిగించేటువంటి విషయాలు కూడా చాలా ఉన్నాయి. అయినప్పటికీ కూడా అయితే ఈ గ్రహస్థితి ఇది మనం ఎందుకు తెలుసుకోవాలి జ్యోతిష్యం, మనకున్న గ్రహస్థితి ఇది అని తెలుసుకునేటువంటి విధానంలో ఓకే గ్రహగతులు ఎలా ఉన్నాయి కాబట్టి మనకి ఫలితాలు వస్తాయి కాబట్టి వీటి నుండి మనం ఎంతవరకు తప్పించుకోగలం అనుకునే ముందుకు వెళుతూ ఉండాలి. ప్రధానంగా కావలసింది పేషెన్స్, ఓర్పు, సహనం అనేటువంటి దాన్ని ఈ 2 నెలల్లో కూడా, అంటే జనవరి ఫిబ్రవరిలో కూడా కొంత అలవాటు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం ఒకటి. రెండవది తొందరపాటుతనం లేకపోవడం, ఏ పని చేయడానికైనా సరే సానుకూలంగా సామరస్యంగా ముందుకు వెళుతూ ఉండడం, కొంత టైం తీసుకునైనా సరే ముందుకు వెళ్ళాలి, అంతే తప్పితే కంగారుగా నిర్ణయాలు తీసుకోకూడదు. అలాగే భగవత్ ఆరాధన చాలా మంచిది. ఏ గ్రహం తాలూకు ఆరాధన చేయాలండి, గ్రహం తాలూకు ఆరాధన వద్దు. మిధున్ రాశి వారు మీరు పుట్టినటువంటి వారు మృగశిర 3, 4 పాదాల్లోనూ, ఆరుద్రలోనూ, పునర్వసు 1, 2, 3 పాదాల్లో పుట్టుంటారు. మీరు ఏ రోజునైతే పుట్టారో చూసుకోండి, ఆ రోజున కంపల్సరీగా దేవాలయానికి వెళ్ళండి. 7 రోజుల్లో ఏదో ఒక రోజు పుట్టుంటారు కదా, ఆ రోజున మద్యమాంసాలు భుజించకుండా దేవాలయానికి వెళ్ళి చక్కగా దీపారాధన చేసి మీకు కావలసిందల్లా ఏంటి అంటే రాహు బలాన్ని పెంచుకోవడం, కుజుడు రవి యొక్క బలాలను కొంత వ్యతిరేకతను తగ్గించుకోవడం. అందుకని ప్రతిరోజు కూడా సూర్యారాధన చేయండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ క్రమం తప్పకుండా చేస్తూ ఉండండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.